సో ఇది పెల్విస్లో కటివలయం అంటారు తెలుగులో. దీంట్లో మనకి pain in the front area or ఇక్కడ వెనకాల బ్యాక్ ఈ ఏరియాలో వచ్చిన, లేకపోతే కొన్నిసార్లు హిప్స్లో కూడా అనిపిస్తుంది. ఇది బ్యాలెన్స్లో లేకపోతే ఏమవుతుందంటే ఐదర్ ఇది మరీ ముందుకు వంగి ఉంటుంది, లేకపోతే వన్ సైడ్ ముందుకు వంగి ఉంటుంది అండ్ ఒకటి వెనక్కి ఉంటుంది, లేకపోతే ఒక సైడ్ మనకి బ్యాక్లో ఇక్కడ సైడ్కి యూజువలీ రైట్ సైడ్ ఎక్కువ టైట్ ఉండి బరువు ఎక్కువ మనం రైట్ సైడ్ వేస్తున్నాము, లేకపోతే ఒక కాలు ఎక్కువ అలసిపోతున్నది, ఆర్ ఇంకా ఇన్ జనరల్ మీరు చూసుకుంటే ఒక కాలు సైజు ఎక్కువ లావుగా అనిపిస్తుంది, ఇంకొక కాలు కొంచెం సన్నగా అనిపిస్తుంది. Because we are using right hand ఎట్లా ఎక్కువ యూజ్ చేస్తాం అట్లా రైట్ లెగ్ కొన్నిసార్లు ఎక్కువ యూజ్ చేస్తాం. సో అవన్నీ ఇక్కడ పెల్విస్లో బ్యాలెన్స్ లేకపోవడం వల్ల కొన్నిసార్లు వస్తుంది పెయిన్. రావాలని ఏం అవసరం లేదు, అందరికీ రూలు. కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. Depends on our body structure and our strength. ఒకవేళ ప్రాబ్లం అవుతుంది, మీకు పెయిన్ వస్తున్నది, ఇక్కడ టైట్నెస్ అనిపిస్తుంది అండ్ ఏదో కొంచెం ఆఫ్గా అనిపిస్తున్నది బ్యాలెన్స్ అంటే ఒక సింపుల్ ఎక్సర్సైజ్ ఉంటుంది, టెక్నిక్. అది ఒక 2-3 సార్లు చేస్తే వారానికి అప్పుడప్పుడు చేసుకుంటే ఒక 5-5 మినిట్స్ చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. సో దీంట్లో ఒకవేళ ఈ పార్ట్ ఇట్లా ముందుకి కదిలినా, ఎక్కువ కదలదు ఈ జాయింట్ ఫస్ట్ ఆఫ్ ఆల్, కానీ కొంచెం దాని మనకు మసిల్స్ వీక్నెస్ ఉండడం వల్ల మనకు కొంచెం ఎక్కువ మూవ్మెంట్ అనిపిస్తే దాన్ని మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. అది ఎట్లాగో చూపిస్తాను ఇప్పుడు. సో దీనికోసం మీకు కావాల్సింది ఏంటంటే one box like this or a ball and ఒక చున్నీ. దీని బదులు మీరు యోగా బ్లాక్ లేకపోతే ఏదైనా ఒక బాల్ గుండ్రంది కొంచెం ఇట్లా ప్రెస్ అయ్యేటట్టు ఉండాలన్నమాట, సాఫ్ట్గా, మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం సెమీ సాలిడ్, అండ్ ఒక చున్నీ. సో ఈ చున్నీని తీసుకొని మీరు బాక్స్నేమో బిట్వీన్ the legs ఇట్లా పెట్టుకోవాలి అండ్ చున్నీ తీసుకొని కాళ్ళ చుట్టూ మోకాళ్ళ మీద కట్టేసుకోవాలి.